నెత్తళ్ళు కోడిగుడ్డు పులుసుని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఒక గిన్నెలోకి నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకుని వాటర్ని యాడ్ చేసుకుని 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. 100 గ్రామ్స్ నెత్తళ్ళని వేడి వాటర్తో వాష్ చేసుకుని తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక నెత్తల్ని వేసుకుని నెత్తలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్, పావు టీ స్పూన్ పసుపుని వేసుకుని ఉడికించుకున్న ఎగ్స్ని వేసుకుని ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చిని వేసుకుని ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయ్యాక కరివేపాకు, నెత్తల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడిని వేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. 250 ml వాటర్ని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ని, 1 టేబుల్ స్పూన్ బెల్లం, కొత్తిమీరను వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి.